Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక యుంచినందున ఆయన వారి మొర ఆలకించెను. మొదటి దిన వృత్తాంతముల గ్రంథము ఐదవ అధ్యాయం ఇరవయ్యవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన జీవితంలో మన కుటుంబాలలో ఎన్నో యుద్ధాలు, ఎన్నెన్నో పోరాటాలు, శోధనలు, శ్రమలు, కష్టాలు, బాధలు వస్తూనే ఉంటాయి. కన్నీరు కార్చే పరిస్థితులు నిత్యం ఎదురవుతూనే ఉంటాయి. అయితే ప్రియ విశ్వాసి, ఈ దినమున నువ్వు ఎలాంటి బాధ కలిగే పరిస్థితిలో ఉన్నావో, ఏ రకమైన కష్టాన్ని శ్రమను నువ్వు అనుభవిస్తున్నావో నీ దేవునికి తెలుసు. కాబట్టే నీ కొరకు ఒక చక్కని వాగ్దానమిస్తున్నాడు ఆ పరమ తండ్రి. యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక యుంచి అందున ఆయన వారి మొర ఆలకించెను అని భక్తుడు సెలవిస్తున్నాడు. ప్రియులారా, కష్టంలో, శ్రమలో, పోరాటాలలో, భయాలలో మనం దేవునికి మొరపెట్టాలని, మన ప్రార్థనలకు తప్పకుండా దేవుడు జవాబిస్తాడని, ఆయన యందు నమ్మిక ఉంచితే అప్పుడు మన మొరలను విని సహాయం చేస్తాడని మనం నమ్మాలండి. ప్రియులారా, మన దేవుడు కష్టం నుండి విడిపించేవాడు, శ్రమల నుండి దూరపరిచేవాడు. తన బిడ్డలు ఆపత్కాలంలో సహాయం లేని స్థితిలో ఉన్నప్పుడు గొప్ప సహాయాన్నిచ్చేవాడండి. ఆయనను ఆశ్రయించే తన బిడ్డలను ఎప్పటికీ విడిచిపెట్టేవాడు కాదు. ఎవరైతే దేవుని మీద ఆశ పెట్టుకుంటారో, ఎవరైతే దేవునిని అన్ని పరిస్థితులలో నమ్ముతారో వారు ధన్యులు. వారికి దేవుడు ఆశ్రయముగా ఉంటాడు. యథార్థంగా ప్రవర్తించే వారికి, నీతిగా జీవించే వారికి, తన యందు భయభక్తులుంచిన వారికి దేవుడు ఏ మేలును చెయ్యక మానడండి. సమస్త మేలులను చేస్తూనే ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు దేవుని బిడ్డలంగా పిలువబడే మన జీవితంలో ఎన్నో కష్టాలొస్తాయి కదా. అనారోగ్యంతో, నయం కాని రోగాలతో, స్వస్థత లేని జబ్బులతో ఈనాడు మనం పోరాడుతున్నాం కదా అండి. రకరకాల జబ్బులను బట్టి కన్నీరు కార్చే వారిమిగా ఉంటున్నాము. చస్తామో బ్రతుకుతామో కూడా తెలియని పరిస్థితి. మన స్వంత వారు, మనల్ని ప్రేమించేవారు మన చుట్టూ ఉంటారు. ఏవో ఓదార్చే మాటలు నాలుగు చెబుతారు. కానీ వారు మనల్ని బాగు చెయ్యలేరు కదా, మనల్ని స్వస్థపరచలేరు కదా, మరణాన్ని మన యొద్ద నుండి ఆపలేరు కదా.
ఈనాడు డాక్టర్సే మా వల్ల కాదు, ఇంటికి తీసుకువెళ్ళండి అని అంటున్నారు. ప్రియులారా, ఎంత డబ్బున్నా, ఎంతమంది బంధువులున్నా మన రాతను, మన బ్రతుకును ఏ ఒక్కరూ మార్చలేరండి. ఒక్క దేవుడు తప్ప ఈ లోకంలో ఏ మనిషి కూడా మన స్థితిని మార్చలేడు. దేవుడు మాత్రమే మన స్థితిగతులనన్నిటినీ మార్చగలిగే శక్తి గలవాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ఉద్యోగం కోసం ప్రయత్నించి ప్రయత్నించి విసిగిపోయిన స్థితిలో ఉన్నావా? ఎన్నో కంపెనీల చుట్టూ తిరుగుతూ, ఎందరినో అడుగుతూ, రకరకాల ఆఫీసుల చుట్టూ తిరిగి ఎన్నో ప్రయత్నాలు చేశావా? కానీ ఫలితం మాత్రం దేవుని చేతిలోనే ఉంటుందని గుర్తుంచుకో. ఈనాడు నువ్వు దేవునిని ఆశ్రయించకుండా, ఆయనకు ప్రార్థించకుండా ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమేనండి, సఫలం కాదు. నువ్వు ఎప్పుడైతే దేవునికి ప్రార్థించి నీ ప్రయత్నాలను, నీ పనులను ఆయనకు అప్పగిస్తావో, ఆయనను ఆశ్రయిస్తావో, ఆయన సహాయాన్ని కోరుకుంటావో, అప్పుడు మాత్రమే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలను జరిగిస్తాడు. తన సంపూర్ణమైన సహాయాన్ని నీకందిస్తాడు. అలాగే ప్రియ విశ్వాసి, ఈనాడు శత్రువులు, పగవారు, హాని కలిగించే మనుషులు, చంపాలని ప్రయత్నించేవారు ఎంతోమంది మన చుట్టూ ఉంటున్నారు కదా. భర్తే భార్య మీద విరోధంగా ప్రవర్తిస్తున్నారు, భార్య భర్తను వేధించే పరిస్థితులు, కన్న పిల్లలు చెప్పిన మాట వినడం లేదని విరోధంగా మారిన తల్లిదండ్రులు, కన్న తల్లిని తండ్రిని పట్టించుకోని పిల్లలు, కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు, అప్పుల భారాలు, భయపడే పరిస్థితులు, సంతానలేమి. ప్రియ దేవుని బిడ్డ, ఇలా రకరకాలుగా బాధలను అనుభవిస్తూ దుఃఖించే దేవుడు నిన్ను పిలుస్తున్నాడండి. నీకు తన సహాయాన్ని అందించాలని, నీ స్థితినంతటినీ మార్చాలని నీ యందు ఆశ కలిగి ఉన్నాడు ఆ దేవుడు. ప్రియులారా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను ఫరో సైన్యం నుండి, మరణ భయం నుండి, ప్రమాదం నుండి తప్పించాలని ఎదురొచ్చిన ఎర్ర సముద్రం, అడ్డుగా వచ్చిన యెరికో గోడలను, చంపడానికి వస్తున్న శత్రువులను, వీటన్నిటి నుండి విడుదల కలగాలని, ఆటంకాలన్నీ తొలగిపోవాలని మోషే దేవునికి ప్రార్థించాడు. ఎలుగెత్తి మొరపెట్టాడు. తన రెండు చేతులు పైకెత్తి ఆకాశమందున్న దేవునికి మొరపెట్టినప్పుడు వారందరికీ గొప్ప సహాయం కలిగిందండి. ఆ చేతులు దించినప్పుడు, అనగా ప్రార్థన ఆపినప్పుడు, మరలా అవే కష్టాలు, అవే బాధలు, అవే శత్రుభయాలు. వాక్యం చెబుతుంది, మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచిరి, మోషే తన చెయ్యి దించినప్పుడు అమాలేకీయులు గెలిచిరి అన్న వచనం ప్రకారం ప్రియ దేవుని బిడ్డ, మనం దేవునికి ప్రార్థిస్తే గెలుపు మనదే అవుతుంది. ప్రార్థన ఆపితే శత్రువులదే విజయం అవుతుంది. కాబట్టి నిత్యము మనం ప్రార్థించాలి, ఎడతెగక పట్టుదలతో మొరపెట్టాలి. ఆనాడు దేవుని ప్రజలు, దేవా నీవు వారికి తీర్పు తీర్చవా, మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదయ్యా, బలహీనులం తండ్రి, శక్తిహీనులం దేవా, అయ్యో ఏమి చెయ్యాలో మాకు తోచడం లేదు, మాకేమీ అర్థం కావడం లేదు తండ్రి, నీవే మాకు దిక్కయ్యా, నీవే మాకు సహాయం అని ప్రార్థించితే దేవుడు వారికి గొప్ప సహాయాన్ని అందించాడు కదా. దేవుని సహాయం వారికి కలుగుట చేత శత్రువులు అనేకులు పడిపోయిన వారిగా ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు కూడా సహాయం చేస్తాడు. ఆ ప్రజల వలె నీవు కూడా దేవునినే దిక్కుగా ఆధారంగా చేసుకుని ప్రార్థించితే, వారి వలె నమ్మకముంచితే నీ ప్రార్థనలకు తప్పకుండా ఆయన సహాయాన్ని అందిస్తాడు, ప్రతిఫలాన్ని దయచేస్తాడు. యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను. అవును ప్రియ విశ్వాసి, ఈనాడు నీవు రకరకాల యుద్ధాలను కలిగి జీవిస్తున్నావేమో. అయితే దేవుని మీదనే నమ్మకముంచు. ఆ యుద్ధాన్ని బట్టి, ఆ కష్టాన్ని, ఆ బాధను బట్టి దేవునికి మొరపెట్టు. తప్పకుండా నీ మొరలను ఆలకించి నీకు గొప్ప సహాయాన్ని అందిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు తండ్రి, మమ్మును పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. అయ్యా, ఇంతవరకు సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ దినమంతటి కొరకై మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ఈ దినమంతా మీ సహాయాన్ని మేము కోరుకుంటుండగా మీరే మాకు తోడయ్యుండి ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో గొప్ప సఫలతను, అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మా స్వంతగా మేము పోరాడితే మాకు ఎటువంటి లాభం లేదు దేవా, ఎటువంటి విజయం రాదు ప్రవ్వా. అయ్యా, ఏ దిక్కు లేని వారము దేవా, ఎవరిని సహాయం అడగని వారిమి దేవా, దయచేసి మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా కష్టకాలమందు, మా శ్రమ దినమందు, మా ఆపత్కాలమందు మీకు మాత్రమే మొరపెట్టి మీ మీదనే నమ్మకముంచి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి దేవా.
మా మొరలను మీరు వినేదాకా మీకు ప్రార్థిస్తూనే ఉండే కృపను మాకు దయచేయండి ప్రభువా. ఈనాడు దేవా, మా ప్రతి పరిస్థితి విషయమై ప్రార్థించే మనసును మేము కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి. సమయమందును అసమయమందును ప్రార్థనలో పోరాడే వారిమిగా, మిమ్మును గనపరిచే వారిమిగా, మీకు మొరపెట్టే వారిమిగా, మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే వారిమిగా మమ్మనందరినీ సిద్ధపరచండి. మాకు సహాయం చెయ్యండి. దయగల దేవా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజల జీవితంలో గొప్ప కార్యాలను చేశారు దేవా. మోషే భక్తుడు చేతులెత్తి ప్రార్థించినప్పుడు వారికి విజయాన్నిచ్చారు, చేతులు దించినప్పుడు శత్రువులకు విజయాన్నిచ్చారు. ఈనాడు దేవా, మేము కూడా ఏ పరిస్థితిలో కూడా ప్రార్థించడం మానకుండా నిత్యము మీకు ప్రార్థన చేసే వారిమిగా, ప్రతి దినము మీకు మొరపెట్టే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. మీ యొద్ద నుండి గొప్ప విజయాలను మేము చూడగలుగునట్లుగా మీరే మా పట్ల ఉన్నతమైన కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవుడు మీరు తండ్రి, కృపగలిగిన దేవుడు మీరు ప్రవ్వా. మీ ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, మంచి వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ వాగ్దానం మా అందరి జీవితంలో మీరే సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతటి కొరకై మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ఈ దినమున ప్రియులు చేయబోయే పనులలో, ప్రయత్నాలలో తోడయ్యుండి సహాయం చెయ్యండి. మీరే వారికి కావలసిన కృపను, భద్రతను అనుగ్రహించండి దేవా. బిడ్డలందరూ మీ వైపే చూస్తుండగా, మీ మీదనే ఆధారపడుచుండగా మీరే వారికి సహాయం చెయ్యండి. శత్రువుల నుంచి విజయాన్ని అనుగ్రహించండి. ఆటంకాలను తప్పించండి. అపాయాలు, ప్రమాదాల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరీక్షలు రాసే బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. వారిలో భయాన్ని, టెన్షన్ని తొలగించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. చదువుతుండగా జ్ఞానాన్ని, తెలివిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరీక్షలు రాయడానికి వెళ్తుండగా చక్కని క్షేమాన్ని, భద్రతనివ్వండి దేవా. బిడ్డలు ప్రయాణించే వాహనాలన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోమని, బిడ్డల రాకపోకలో క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. వారి ఎదుగుదలలో తోడయ్యుండి సహాయం చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. ప్రియులు చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా మీరే వారిని దీవించండి. వారి భవిష్యత్తు ప్లానింగ్స్ అంతట్లో కూడా తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవాన్ని బిడ్డలు ఎదుర్కొనే ప్రతి పరిస్థితిని కూడా మీరే మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కష్టాల గుండా, శ్రమల గుండా, శోధనల గుండా వెళ్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. శత్రు భయాల మధ్య జీవిస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
మీ శత్రువులను మిత్రులుగా మార్చే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవాన్ని బిడ్డల పక్షమున పోరాడే దేవుడుగా, గొప్ప విజయాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉన్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు వివాహాలు ఆలస్యమవుతున్నాయని బాధపడుచుండగా వారి బాధలను మీరు దూరపరచండి తండ్రి. ఈ దినమున వారి ప్రయత్నాలలో తోడయుండి సహాయం చెయ్యండి. సాటి అయిన సహాయాన్ని వారికి దయచేయండి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మీ చిత్తాన్ని తెలుసుకునే మనసును వారికి దయచేయండి ప్రభువా. ఏకాంగులను సంసారులుగా చేయుదునన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. వివాహం అన్ని విషయములలో ఘనమైనదన్నారు. దయచేసి అట్ట ఘనమైన వివాహం ఘనమైన వ్యక్తులతో ఘనంగా జరిగేలాగున మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి. విడిపోయిన భార్యాభర్తలను కలపండి దేవా. విడిపోయిన బంధువులను, స్నేహితులను కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విధవరాల పక్షాన న్యాయం చెయ్యండి దేవా. బిడ్డలతో ఒంటరిగా ఉంటుండగా మీరే వారిని పోషించండి, సంరక్షించండి, భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సంతానం లేక బాధపడే భార్య భర్తలు మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం బిడ్డల పట్ల నెరవేర్చండి దేవా. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి సంతానం బహుమానంగా దయచేయండి ప్రవ్వా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని, కడుపులో ఉన్న బిడ్డ ఎలాంటి శారీరక లోపాలు లేకుండా మంచిగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. అయ్యా, సహోదరులు తీసుకునే ప్రతి ఆహారాన్ని, మెడిసిన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అబార్షన్స్ అయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి. మీరే వారికి సహాయం చెయ్యమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా ఈనాడు నిందల గుండా, అవమానాల గుండా, ద్వేషాల గుండా వెళ్తున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడైతే వారు నిందించబడుతున్నారో, ఎవరి ద్వారా అవమానాలను ఎదుర్కొంటున్నారో అక్కడే నీ బిడ్డలకు ఖ్యాతిని, ఘనతను, మంచి పేరును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డల్ని మీరు హెచ్చించండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ సమయాన సొంత గృహాలు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అద్దె ఇంట్లో ఉంటూ నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. గృహ నిర్మాణాలు చేసుకుంటున్న వారిని మీరు దీవించండి. ఆర్థిక సహాయాన్ని అందించండి దేవా. లోన్స్ కోసం అప్లై చేస్తుండగా సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సేవకులు వారి పరిచర్యను, వారి కుటుంబాలను, వారి బిడ్డల్ని మీరు దీవించండి. సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సేవకుడు సేవకురాల పరిచర్య అంతట్లో తోడయ్యుండండి. ఆయన సేవా నిమిత్తం రకరకాల ప్రాంతాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారికి తోడయ్యుండి చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. అయ్యా ప్రవ్వా, సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సువార్త ప్రకటిస్తుండగా కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని బిడ్డలకు దయచేయండి ప్రవ్వా.
ఎందరైతే ఈనాడు లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. చెడు అలవాట్లకు బానిసలుగా మారుతున్న ప్రతి బిడ్డను మీరు కనికరించండి దేవా. ప్రతి పరిస్థితి నుంచి మీరే వారిని విడిపించి మిమ్మల్ని సేవించే బిడ్డలుగా చేసుకోమని, మీ సన్నిధిలో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఆర్థిక సమస్యలతోటి అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. మీరే వారికి సహాయం చెయ్యండి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, అనారోగ్యంతో బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అటు బిడ్డలందరి ఎడల మీరే గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. వ్యాపారంలో నష్టాలొచ్చి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, ఈనాడు ఎందరైతే బిడ్డలు ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారో అట్టి వారందరి ఎడల మీ గొప్ప కార్యాలను జరిగించండి దేవా. ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి. ఇంటర్వ్యూలకు వెళ్తుండగా తోడయ్యుండి సహాయం చేయండి. కాంపిటేటివ్ పరీక్షలు రాస్తుండగా బిడ్డలకు తోడయ్యుండి మీ గొప్ప కార్యం వారి పట్ల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాల చుట్టూ, బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. అయ్యా, ఫారెన్ వెళ్ళాలని ఆశ కలిగిన బిడ్డల్ని కూడా మీ చేతికి అప్పగిస్తుండగా మీ చిత్తమైతే దేవా ఫారెన్ వెళ్ళుటకు మీరే సహాయం దయచేయమని, సమస్తమును సమకూర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనేకుల నుండి హింసలను, వేధింపులను ఎదుర్కొంటున్న దేవుని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, నీ బిడ్డల్ని రక్షించండి దేవా. క్రైస్తవులుగా పిలువబడుతున్న ప్రతి బిడ్డ చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. ఈనాడు దేవా, క్రైస్తవ్యాన్ని లేకుండా చేసేవారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. వారి ప్రయత్నాలు మీరు విఫలం చేయమని, నీ బిడ్డలకు విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అందరూ అంతటా రక్షణ పొందుకొని, మారు మనసు పొందుకొని మిమ్మల్ని సేవించే వారిగా సిద్ధపరచండి దేవా. నశించిన ఆత్మలను మీరు రక్షించండి దేవా. అయ్యా, ప్రతి బిడ్డ మిమ్మల్ని సేవించే బిడ్డగా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులకు కావలసిన బలాన్ని, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. నీ బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. చిన్న బిడ్డల చుట్టూ, పెద్దవారి చుట్టూ, వృద్ధుల చుట్టూ, యవ్వనస్తులు, సహోదరి సహోదరులందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించండి దేవా. వారు చేసే ప్రతి పనిలో తోడయ్యుండి సహాయం చేయమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ దేవా, ఎవరి గురించి మేము ప్రార్థించలేకపోయాం, దయతో మమ్మను క్షమించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.